అంబేద్కర్ విగ్రహం మెయిన్.
పద్నాలుగు అంశం పలమనేరు పురపాలక సంఘం ముందు వార్డు పర్యటనలో భాగంగా శ్రీమతి జి చాముండేశ్వరి చైర్పర్సన్ వారు మరియు మున్సిపల్ అధికారులు వార్డు పర్యటనలో దిగు దిగువ గౌడ్ సర్కిల్ నందు నూతనంగా మురుగు కాలువ నిర్మించవలసిందిగా మరియు గట్టా శనేశ్వర స్వామి టెంపుల్ వద్ద బి
సార్ ఒక నిమిషం సార్. ఇప్పుడు ఇక్కడ పెట్టారు కదా సార్, ఇది tunnel C C drain construction
break ఇటు సైడ్ ఉంది కదా sir.
one and half lakh అయిపోతుంది సార్ వర్క్ అది.
సార్ అయిపోతుంది సార్. మెజర్మెంట్స్ తీసుకొని వచ్చి మన రేట్ ప్రకారం పెట్టాలి సార్.
ఎట్ట సార్ కాంట్రాక్టర్ బతకాలని పెట్టారా లేదా చెడిపోవాలని పెట్టారా సార్ దీన్ని?
సార్ అది స్టాండర్డ్ రేటింగ్ సార్, అది మనమే.
కాదు సార్, అక్కడ పెద్ద కాలువ కట్టాలి అక్కడ. మీరు ఒకటిన్నర లక్షకి అయితే దాన్ని జిఎస్టీ పోనీ ఎంత సార్ మిగులుతుంది అది?
అవును సార్. సార్ మీకు కావాలి ఎస్టిమేషన్ ఇస్తాను, చెక్ చేసి సార్. మేము కొలతలు తీస్తే చెక్ చేస్తాం.
ఒకసారి చెక్ చేయండి. అక్కడ నుండి మనం అక్కడ జనార్దన్ హాస్పిటల్ అక్కడ నుండి మొత్తం కట్టాల్సింది, మళ్ళీ ఇటు పక్క మొత్తం కట్టాల్సిందే.
అదే సార్, మన రిక్వైర్మెంట్ ఉండే దాని వరకు పెట్టాము సార్. అది
డ్యామేజ్ సెక్షన్ పెట్టినారు ఆయన కొత్తగా పెట్టినారా?
డ్యామేజ్ సెక్షన్ మాత్రం పెట్టినారా?
డ్యామేజ్ సెక్షన్ మాత్రం సార్.
మొత్తం తీసేస్తారు సార్, డ్యామేజ్ ఏముంది సార్, మొత్తం తీసేస్తారు అక్కడ.
కాదు సార్, మీరు మెయిన్ రోడ్లో డ్యామేజ్ సెక్షన్ ఎట్లా పెడతారు?
ఎట్ట పెడతారు మీరు?
అది మెయిన్ రోడ్ కదా, అది సర్కిల్ కదా, పెద్ద సార్ వినండి వినండి, పెద్ద సర్కిల్ కదా అది.
సార్ ఇప్పుడు మనకి
ఆల్మోస్ట్ ఆల్ పెద్ద పెద్ద వెహికల్స్ పోయేవి అంతా కదా. మీరు డ్యామేజ్ సెక్షన్ పెడితే ఎట్లా ఆడ?
సార్ ఇప్పుడు మనకు ఈ రిక్వైర్మెంట్ అక్కడే ఉంది సార్. ఆ పైన ఉండే డ్రైన్ అంతా బాగానే ఉంది సార్.
సార్ ఎక్విప్మెంట్ గురించి మేము మాట్లాడటం లేదు సార్. మీరు పెట్టే వర్క్ బిల్ ఉంటుంది, కాంట్రాక్టర్ చేస్తాడా డ్యామేజ్ రకంగా అయితే?
ఆ యూరినల్స్ దగ్గర
సార్ ఇప్పుడు మనకి రిక్వైర్మెంట్ కూడా అదే సార్, ఆ
మొత్తం తీసేయాల్సిందే
మళ్ళా మళ్ళా రెండోసారి దాన్ని పని చేయించాలా మనం?
రేట్ సరిపోతుంది సార్ అది.
మొత్తం తీసేయాల్సిందే సార్ దాన్ని.
చేసేదేదో ఒకేసారి జాతిగా ఒకేసారి టెండర్ దాన్ని ఎస్టిమేషన్ వేసి ఇచ్చేస్తే చేసే వాళ్ళు ఎవరో చేస్తారు.
సరే సార్, ఓకే సార్, అది రీవిజిట్ చేసి ఒకసారి మళ్ళీ వెరిఫై చేస్తాను. సరే సార్.
సార్ ఒక్క నిమిషం సార్. సార్ ఆరో వార్డులో ఈ కోళ్ళ ఫారం దగ్గర పైప్ లైన్ వేయాలి సార్, నీళ్లకు చాలా ఇబ్బందిగా ఉంది.
సరే మేడం,
అది నిన్న కూడా మీ దృష్టికి తెచ్చాము.
ఓకే మేడం, ఒకసారి నోట్ చేసుకొని దాని ఎస్టిమేషన్ తయారు చేసి పెడతాం మేడం. ఎంత ఖర్చు అవుతుంది
అది తొందరగా చేసేస్తే మంచిది అనుకుంటా. అదే నీళ్ళు ఇబ్బందికి చాలా ఉంది వాళ్ళకి.
ఒకసారి ఈరోజు ఆఫ్టర్నూన్ వస్తాం మేడం. ఒకసారి చూసి ఎక్కడి నుంచి ఎక్కడికి కావాలి ఇష్యూ ఉంటే చూసి దాని ఎస్టిమేషన్ తయారు చేసి ఇస్తాం.
అదేవిధంగా లైట్లు కూడా అట్లా చూడండి, లైట్లు వీధి లైట్లు
లైట్లు డ్రైవ్స్ మెటీరియల్స్ వస్తాయి మేడం రెండు రోజుల్లో. వచ్చిన తర్వాత
ఇప్పుడు మెటీరియల్స్ లేదు అంటా ఉంటారు, అట్లా వచ్చి చూడండి ఒకసారి.
అదే అగ్రిమెంట్ అయిపోయింది, డ్రైవ్స్ తెప్పిస్తాను. వచ్చిన తర్వాత ఎక్కడైతే ఎమర్జెన్సీ రిపేర్లు ఉన్నాయో వాటిని వెంటనే రిపేర్ చేస్తాం. ఒక వన్ వీక్ లో అన్ని రెడీ అవుతాయి మేడం లైట్స్.
కౌన్సిల్ పురపాలక పరిపాలన ఆరు వందల డెబ్బై ఆరు రూపాయలు. Providing electrical poles for street lighting in New Peta in Palamaner municipality S M N construction Palamaner ఎనభై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు రూపాయలు. ఈసీ విలువ కంటే zero point five zero percent ఎక్కువ అనగా ఎనభై మూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు. Providing electrical poles for street lighting in Old Peta S M N construction ఎనభై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు రూపాయలు. ఈసీ విలువ కంటే జీరో పాయింట్ ఫైవ్.
వాళ్ళు ఎవరన్నా పెద్ద కేసులు అనేవి గౌరవ శాసనసభ్యులందరికీ పేపర్ రూపంలో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను సార్. అదేవిధంగా సారీ శాసనసభ్యులు అంటున్నాను, గౌరవనీయ కౌన్సిలర్ సభ్యులందరికీ పేపర్ రూపంలో ఇవ్వాలి. అదేవిధంగా వార్డులో ఉండే శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు ఎంతమంది పనిచేస్తూ ఉన్నారు, ఏం వేసి ఏం ఎవరు అని ఇంతవరకు ఇంతవరకు తెలియదు. దాన్ని కూడా ఒకసారి తెలియజేస్తుంది.
తప్పకుండా వన్ బై వన్ అన్ని కూడా సబ్జెక్ట్స్ అన్ని కూడా అన్ని సెక్షన్ నుంచి రివ్యూ తీసుకుంటాము. మనకు మున్సిపల్ ప్రాపర్టీస్ ఏదైతే అసెట్స్ ఉంటాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాటికి సంబంధించిన ఫినిషింగ్ వేయడం కానీ వాటికంతా కూడా మ్యాపింగ్ టౌన్ ప్లానింగ్ సెక్షన్ ద్వారా అన్ని కూడా రివ్యూ చేస్తాం మేము. ప్లానింగ్ వైజ్ కానీ శానిటరీ వైజ్ కానీ డైలీ యాక్టివిటీస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ప్రతిదీ కూడా మేము తమ దృష్టికి మీ వార్డులోకి వచ్చినప్పుడు మీ కార్పొరేట్ మీ కౌన్సిలర్ల ద్వారా సపోర్ట్ తీసుకొని అక్కడ ఏమైనా ఇష్యూస్ ఉంటే మా ప్లాన్ ప్రకారం సంబంధిత ఇంజనీర్లు కావచ్చు, ప్లానింగ్ సిబ్బంది, సెక్రటరీస్ అందరూ కూడా కోఆర్డినేషన్తో ఆ వార్డులో ఉన్న ఏమైనా సమస్యలు ఉంటే ఎప్పటికప్పుడు మన చైర్మన్ గారు, వైస్ చైర్మన్స్ అందరూ కూడా సపోర్ట్ తీసుకొని పర్యటన చేసి ఖచ్చితంగా తమరి సూచన సలహా తీసుకుంటాం.
గాను ఇంతకుముందు మన కమిషనర్ గారు కుక్కల సమస్య కానీ ఎక్కువగా అమౌంట్ కూడా ఖర్చు పెట్టినారు. కానీ ఆ సమస్య అయితే సాల్వ్ కాలేదు సార్. ఎందువల్ల సాల్వ్ కాలేదు మీరు ఒకసారి దాని గురించి వివరణ ఇవ్వాలి. అదేవిధంగా కోతుల సమస్య కూడా ఉంది, వీలైతే సాల్వ్ చేయండి సార్.
తప్పకుండా సార్.
దీంతో నేను ఆల్రెడీ వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని మాట్లాడమని చెప్పి ఇంతకుముందు కమిషనర్ గారు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను. వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కన్సల్ట్ అయ్యి మీరు కూర్చొని దీనికి ఏదైనా ఆల్టర్నేట్ సోర్సెస్ ఉందా చేస్తే కానీ మనం వాళ్ళ ట్రోలింగ్ మేము తట్టుకోలేకుండా ఉన్నాం సార్. మెయిన్ ప్రాబ్లం అది. ఇంకోటి ఇంకో సంస్థ ఉంది, పిఆర్ఆర్ అదేదో ఒకటి ఉంది, వాళ్ళు మాకంటే ముందు వాళ్ళు ఉంటారు, అది మాకు తెలుసు అది చేసేదని కాదనేసి, కానీ వాళ్ళు ట్రోల్ చేస్తూ ఉంటారు.
సమస్య అయితే నిజంగానే ఉంది సార్, హెవీగా ఉంది సమస్య.
తప్పకుండా సార్, ఎందుకంటే మనకు చట్టం చట్టం ఉంటుంది, ఆ చట్టం పైన అవగాహన లేక చాలామంది వాటికి వ్యాక్సినేషన్ వేసి ఆపరేషన్ చేసి వెటనరీ కమిటీ ఉంటుంది, దీనికి డిస్టిక్ లెవెల్ కమిటీ ఉంది, మండల్ లెవెల్ కమిటీ ఉంటుంది.
అంటే ఏదో చేయండి, అది ఆ వెటనరీ డిపార్ట్మెంట్ కూర్చొని మీరు చేసి
ఆ కమిటీలో కూర్చొని నిర్ణయం తీసుకుంటాం. కాకపోతే మనకు ఆ డాగ్స్ అన్ని కూడా ఉత్పత్తి కాకుండా అది ఏదైతే మనకు సర్జరీ చేస్తారో ఫ్యామిలీ ప్లానింగ్ మాదిరి చేసిన తర్వాత దాన్ని ఉత్పత్తి అనేది నిలిచిపోతే అది కుక్క కూడా దానికి పవర్స్ ఉండవు. అది ఎక్కడంటే మనకు అది ఊరక సూపుడుకుంటుంది, ఎక్కడ కూడా దాన్ని కుక్కను అనేది ఎక్కువ ఎఫెక్ట్ అనేది రాదు, దానివల్ల ప్రమాదం అనేది రాదు. అది అన్నీ కూడా జనరల్గా మీకు తెలిసిందే. కాకపోతే దాన్ని కూడా అంతా కూడా మనం ప్రజలకు అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. తప్పకుండా తమ సూచన సలహాలు తీసుకొని మన మీడియా మిత్రుల ద్వారా అందరికి కూడా తెలియజేస్తాము. అలా ఒకసారి మన మండల లెవెల్ టీం అంతా కూడా కూర్చున్నప్పుడు గౌరవ చైర్మన్ గారి అధ్యక్షతన అందరూ కూడా తమ దృష్టికి పెట్టి తమ ద్వారా కూడా మనం సూచనలు సలహాలు తీసుకొని తప్పకుండా దానిపైన పరిష్కరించడానికి ప్రయత్నం.
సరే సార్. ఇప్పుడు ఆర్ఓ
రా హేమంత్, ఉండు లేడీస్ మా మీరందరూ రండి మా, అందరూ రండి మా, రామా మనం ఇట్లా వచ్చేయండి. చావండి దిగు ఈ పక్కన అందరు లేడీస్ అంతా వచ్చి
రెడీ.